చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా, ఈ నియోజకవర్గంలో శాసనసభ్యుడిగా నేను ఎన్నికైన తర్వాత పేద వర్గాలన్నింటికి కూడా అందరికి కూడా ఉచితంగా వైద్యం అందరికీ అందాలని ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా నూట ముప్పై రకాల జబ్బులకి ఉచితంగా కార్పొరేట్ హాస్పిటల్లో, గవర్నమెంట్ హాస్పిటల్లో అన్ని రకాలుగా హార్ట్ ప్రాబ్లంలో స్టెంట్లు వేయటం కానీ, కిడ్నీ కానీ, లివర్ కానీ, అలాగే లంగ్స్ కానీ, అలాగే ఐ కానీ అన్నిటిని కూడా ఉచితంగా ఎన్టీఆర్ వైద్య భరోసాలో చేస్తా ఉన్నాం. దీంతోపాటు ప్రైవేట్ వైద్యం ఎక్కడన్నా ఎన్టీఆర్ వైద్య సేవలో కవర్ కానటువంటి జబ్బులు ఏమన్నా ప్రజలకు వస్తే వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్లో, కార్పొరేట్ హాస్పిటల్లో చేయించుకుంటే ఎంత ఖర్చు ఇదంతా ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ప్రతిరోజు చెక్కులు ఇస్తున్నాం. ప్రభుత్వ పరంగా అన్ని జాగ్రత్తలు తీసుకుంటా ఉన్నా ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా తమ వంతు సహకారం ఇవ్వాల్సిన అవసరం ఉంది. దాంట్లో భాగంగా ఈరోజు సెంట్రల్ నియోజకవర్గంలో అమరావతి ఐ హాస్పిటల్ ఇప్పటికే అనేకమైనటువంటి ఉచిత కంటి పరీక్షలు అనేక డివిజన్లో శిబిరాలు పెట్టారు. మరి మేము మా డివిజన్ పార్టీ నాయకులు అందరూ కూడా వెళ్ళటం జరిగింది. అక్కడ ఐ టెస్టులు చేసి వాళ్ళకి ఎటువంటి ఎటువంటి వైద్యం కావాలి, శుక్లాలు ఉన్నాయా, క్యాట్రాక్ట్ ఉందా, లేకపోతే ఇంకోట ఇంకోట ఏంటిది చూసుకొని దానికి కావాల్సిన సర్జరీలు కూడా వారే ఉచితంగా చేస్తా ఉన్నారు. అభినందనీయం. ఈరోజు మరి షాదీఖానాలో స్థానిక డివిజన్ అధ్యక్షుడు దుర్గారావు కానీ, ప్రధాన కార్యదర్శి మల్లంపటి రవి కానీ, అలాగే మా సోమేశ్వరరావు డివిజన్ ఇన్ఛార్జి, మా మాజీ కార్పొరేటర్ మా చెల్లెలు జగదాంబ, అలాగే డివిజన్ నాయకుల ఆధ్వర్యంలో షాదీఖానాలో ఆలీ గారి ఆధ్వర్యంలో ఉచిత కంటి పరీక్షల కేంద్రాలను పెట్టారు. ఇది ప్రజలకు ఎంతో ఉపయోగం. డివిజన్ మొత్తం కూడా ప్రచారం చేశాం, అందరూ కూడా వస్తున్నారు, ఐ టెస్టులు చేసుకుంటా ఉన్నారు. అవసరమైన వాళ్ళకి గతంలో నలభై ఆపరేషన్లు ఉచితంగా చేశారు. ఈరోజు కూడా సాయంత్రం ఐదు గంటల వరకు ఉండే ఈ శిబిరంలో ఎంతమంది వచ్చినా వాళ్ళందరి పేర్లు నోట్ చేసుకుని వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ కూడా అరేంజ్ చేసి తీసుకెళ్లి ఎటువంటి ఇబ్బంది కలగకుండా మళ్ళీ వాళ్ళకి కంటి చూపుని ఇబ్బంది లేకుండా ప్రసాదించడానికి చేస్తున్నటువంటి అమరావతి ఐ హాస్పిటల్ని హృదయపూర్వకంగా నియోజకవర్గ శాసనసభ్యుడిగా అభినందిస్తాను.